అందరికీ స్వాగతం అండి. నా పేరు సుజాత. మరి చుట్టూ దట్టమైన చెట్లు, మధ్యలో చిత్తడి నేలపై నిర్మించిన చెక్కల వంతెన, ఓ పక్క సముద్రంలో కలుస్తున్న గోదావరి సోయగాలు, చెట్టు కింద ఆహారం కోసం తచ్చాడుతున్న నీటి పిల్లి, చెట్టు పైన పొందిగ్గా కట్టుకున్న గూళ్ళోంచి తొంగి చూస్తున్న ఎలుక, ఇవన్నీ మనం చూడాలనుకుంటే కాకినాడ సమీపంలో ఉన్న కోరింగ అభయారణ్యానికి వెళ్లాల్సిందే. ఒకప్పుడు సముద్ర వాణిజ్య కార్యకలాపాల్లో అంతర్జాతీయ ఖ్యాతి గడించిన కోరింగ ఇప్పుడు ప్రముఖ పర్యాటక కేంద్రంగా రూపుదిద్దుకుంది. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో కనుమరుగైన ఈ పోర్టు తిరిగి కోరింగ అభయారణ్యంగా ప్రాచుర్యంలోకి వచ్చింది. 235 చదరపు కిలోమీటర్లు విస్తరించిన మడ అడవులు కోరింగను ప్రకృతి సౌందర్యానికి పట్టుకొమ్మగా నిలబెట్టాయి. పక్షులు, జంతువులు, జలచరాలు ఇవన్నీ ఈ వనాన్ని జీవ వైవిధ్యానికి ఆవాసంగా మార్చాయి. అంతేకాకుండా 1998లో అభయారణ్యంగా ప్రకటించిన తర్వాత కోరింగ పర్యాటక రంగంగా కూడా అభివృద్ధి చెందుతూ వస్తుంది. చిరుజల్లుల వేళ సుందర వనాలు మరింత మనోహరంగా కనిపిస్తాయి.